ఇందాక సుల్తానియా గారు, అదేవిధంగా అనితా రామచంద్రన్ గారు వారి యొక్క ఎక్స్పీరియన్సెస్, తర్వాత ఇటు సైడ్ బ్యాంక్ హెడ్స్గా లోన్స్ ఇచ్చేటప్పుడు ఎట్లాంటివి ఉన్నాయని వాళ్ళ యొక్క experience, at the same time women groups నుంచి కూడా ఎలాంటి సిచ్యువేషన్ నుంచి పదివేలు పదిహేను వేల లోన్ నుంచి ఈరోజు లక్షలలో లోన్లు తీసుకునేటువంటి, లింకేజ్ తీసుకునేటువంటి పరిణామ క్రమం బిఫోర్ థర్టీ ఇయర్స్. ఇప్పుడు ఇది ఈ రోజే ఇది రాలేదు, thirty thirty five years back start అయింది. ఆ రోజులలో మహిళలు బయటికి రావాలంటే అనేక రకాల ఆంక్షలు, అనేక రకాల ఇబ్బందులు. మనం ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకొని ఒక శక్తిగా ఏర్పడడానికి అంటే గవర్నమెంట్ ఆనాడు ఉన్నటువంటి గవర్నమెంటే ten thousand rupees extra revolving fund లాగా కూడా ఇచ్చి ప్రోత్సహించినటువంటి సందర్భాలను మనం చూడడం జరిగింది. అంటే ఒక చెట్టు ఇంత చాలా పెద్దగా ఈ నీడ ఇస్తుందంటే దాని వెనుక ఎంతో మంది శ్రమ ఉంటుంది, ఎన్నో ఏండ్ల మరి ఎదుగుదల కింద ఎన్నో ఏండ్ల కృషి ఉంటుంది. కాబట్టి ఆనాటి మొక్కలు ఈరోజు మరి ఫలాలు ఇస్తున్నాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే మారుతున్నటువంటి జీవన ప్రమాణాలకు అనుగుణంగా, ప్రజల యొక్క డిమాండ్కి అనుగుణంగా మరి మనం కూడా ఎప్పటికప్పుడు మన విధి విధానాలను కూడా చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఆ రోజులలో పదివేలు అంటే ఈరోజు లక్ష రెండు లక్షలతో సమానం. అంటే పెరుగుతున్నటువంటి లివింగ్ ఆఫ్ కాస్ట్ సంబంధించి చూస్తే జీవన ప్రమాణాలు కానీ రేట్లు కానీ ఇవన్నీ చూసినప్పుడు అప్పుడు పదివేలు ఇచ్చినా అదొక పెద్ద అమౌంట్ లాగా అనిపించింది. ఆ రోజులలో మనం కొనే వస్తువుల ధరలు కానీ మనం పెట్టుబడి పెట్టేది కానీ తక్కువ కాస్ట్కి వచ్చేది. ఈ రోజు ఈ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే, ఈ బ్యాంక్ కాడికి వెళ్తే, ఈ పొదుపు మహిళా దగ్గరికి వెళ్తే మా అవసరాలు గుర్తిస్తారు, మాకు సపోర్ట్ చేస్తారు, మా ఆలోచనలకు అనుగుణంగా అవసరాలకు అనుగుణంగా ప్రణాళిక జరుగుతుంది అనేది. ప్రణాళికలు కూడా ఎట్లా ఉండాలంటే మనకు దొరికే ఆ లొకేషను, అదే విధంగా అక్కడ ఉన్నటువంటి డిమాండ్, అక్కడ ప్రజల్లో ఉన్నటువంటి టాలెంట్, మనము యాభై ఏళ్ళ తర్వాత పనికొచ్చే టాలెంట్ని ఇప్పుడు ఇస్తే ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు రన్ చేయ అంటే ఇప్పుడు జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళలేరు. మనం అనుకునేటువంటి పెట్టుబడి ఒక యాభై ఏళ్ళ తర్వాత అంటే ఇప్పుడు ఇప్పుడు వాళ్ళని ముందుకు నడిపించాలంటే సరే దీర్ఘకాలిక లక్ష్యాలు కూడా ఉండాలి, బట్ వాళ్ళు ఒక అడుగేసి అట్లనే ముందు ముందుకు రావాలంటే క్రమక్రమంగా రావాలంటే వాళ్ళకు సులభతరమైనటువంటి విధానాన్ని మనం ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన అవసరం ఉంది. హార్డ్గా ఇచ్చినాం అనుకో కష్టతరమైనది ఇస్తే అక్కడి నుంచి పారిపో అంటే అక్కడి నుంచి బయటకు వచ్చేస్తారు, ఇది మాతోటి కాదు అని. కాబట్టి step by step step by step తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన మొదటి లక్ష్యం ఆ రోజు మరి గత ప్రభుత్వాలు కానీ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ అంతకుముందు కానీ ఈ మధ్య కాలంలో కానీ అప్పుడు మరి అభయహస్తం ప్రోగ్రాము, పావుల వడ్డీ, వాటితో పాటు లక్షాధికారులు అనేటువంటి ఒక ఆలోచనతో చేశారు. కానీ ఇప్పుడు పెరిగినటువంటి మరి జీవన ప్రమాణ ఖర్చులను చూసినా కోటీశ్వరులుగా చేయాలన్నటువంటి లక్ష్యం, కోటి మందిని కోటీశ్వరులుగా చేయాలన్నటువంటి లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి గారు మనందరితో ఒక మీటింగ్ కూడా, బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే వారు అన్నింటికి కూడా సులభతరంగా మార్కెట్ సౌకర్యం కల్పించాలని మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా మహిళా ఓరియంటెడ్ పార్టీ, ఇందిరాగాంధీ దేశంలో మొదటి మహిళా ప్రధానిగా పనిచేసింది. సోనియా గాంధీ గారు ఈ రాష్ట్రాన్ని ఇవ్వడంలో ఆ రోజు యూపీఏ చైర్పర్సన్ గా కూడా ఆమె క్రియాశీల పాత్ర పోషించింది. కాబట్టి సమాజంలో సగభాగంగా ఉన్నటువంటి మహిళలు ఆనందంగా ఆర్థికంగా ఉంటేనే ఆనందం ఉంటుంది. ఆర్థిక ఎదుగుదల ఉంటే వాళ్ళ కుటుంబం అంతా ఆనందంగా ఉంటుంది. ఆ లక్ష్యంతో పనిచేస్తున్నాం కాబట్టి మా గ్యారంటీ స్కీమ్స్లలో కూడా బస్సు ఫస్ట్ పెట్టడం జరిగింది. సరే, కొన్ని కొన్ని సమస్యలు సృష్టించబడచ్చు, లేకుంటే ఇష్టం లేని వాళ్ళు ఇష్టం అనొచ్చు, రకరకాలు అనొచ్చు. కానీ కొద్దిగా మనం చూస్తే బస్సు ఎక్కాలన్నా కూడా గతంలో చాలా రేట్లు ఉంటాయి అని ఇట్లా అట్లా అని కూడా వాళ్ళకి ఇబ్బంది. మేము ఆదిలాబాద్లో సీఎం గారి మొదటి ప్రోగ్రాం ఇంద్రవెల్లిలో పెట్టినప్పుడు మహిళా సంఘాల వాళ్ళే అన్నారు, మేము ఏదైనా పనికి పోవాలంటే ఇంతకుముందు నెలకు కనీసం four five thousand bus pay ఖర్చులకు ఉండేది, ఇప్పుడు అవి మాకు సేవ్ అవుతుంది అని. అంటే అట్లాంటివి కూడా కొన్ని పనుల కోసం మనం పోయినప్పుడు డబ్బులు లేక కూడా పనులకు పోలేము, పిల్లల దగ్గర హాస్టల్లో ఉంటే అక్కడికి పోలేము, తల్లిదండ్రుల దగ్గరికి పోలేరు, ఒక ఇష్టమైన దేవుణ్ణి మొక్కుకోవడానికి పోలేరు. ఇట్లాంటివి కూడా చిన్న చిన్న కోరికలు, చిన్న చిన్న అవసరాలను కూడా మరి తీర్చుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉంటారని బస్ ఫ్రీ కూడా పెట్టడం జరిగింది. తర్వాత మరి ఇట్లాంటి స్కీమ్స్ కూడా ఈరోజు మహిళా గ్రూప్ల ప్రోత్సాహ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీరందరూ కూడా ఈ యొక్క లక్ష్యాలకు అనుగుణంగా బ్యాంకర్స్, అదేవిధంగా ఇక్కడ మరి కన్వీనర్స్ ఉన్నారు, జిఎంలు ఉన్నారు, అందరూ మీరు హెడ్స్ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇంత పాజిటివ్ థింగ్తో ఇక్కడికి వచ్చినందుకు మీ యొక్క మరి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ మేము స్వాగతిస్తా ఉన్నాం, అభినందిస్తా ఉన్నాం బ్యాంకర్స్ను, బ్యాంక్ హెడ్స్ అందరినీ. అదేవిధంగా మేము ఎప్పుడు కూడా సులభతరంగా మీ అందరికీ అందుబాటులో ఉండి మీ ఆలోచనలు తీసుకొని మా మహిళలను పేదరిక నిర్మూలన జరగాలంటే మరి వాళ్లకు వేల రూపాయలు వాళ్ళకు వాళ్ళు సృష్టించుకోలేరు, పక్కనున్న వాళ్ళు ఇవ్వలేరు. కాబట్టి బ్యాంకర్స్ విత్ గవర్నమెంట్ ఈ రెండు కోఆర్డినేషన్ తోటి ఇస్తేనే వాళ్ళు నిలబడ నిలబడగలుగుతారు. అదేవిధంగా ఈసారి గవర్నమెంట్ కూడా పూర్తి స్థాయిలో మరి మహిళలకు ఇన్సూరెన్స్ కూడా పెట్టడం జరిగింది. డెత్స్ ఇవి అయితే పాపం వాళ్ళు బాగా యాక్టివ్గా పనిచేస్తుంటారు, మరి ఇబ్బంది ఎటన్నా వెళ్తుంటే ఇట్లా అవుతుంటుంది, వాళ్ళకు కూడా ఒక సేఫ్టీ ఉండాలని. తర్వాత మరి పనిచేసే దగ్గర కూడా మీరు కొంత లోన్ తీసుకొని మధ్యలోనే ఆమె ఏమన్నా అయి చనిపోతుంది, ఆ కుటుంబం మీద బర్డన్ పడొద్దు కాబట్టి అది కూడా మనమే కట్టాలి అన్నటువంటి లక్ష్యంతో కూడా పనిచేస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మా మహిళా సోదరిమణులు కానీ లేదా ఉమెన్ గ్రూప్లలో వర్క్ చేసే ఇతర అధికారులు కూడా ఏమేం అవకాశాలు ఉన్నాయో వెతకండి. వాటిని బట్టి కొత్త కొత్త మనం క్రియేట్ చేసుకొని కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఒక్కొక్క ఏరియాను ఒక్కొక్క కేస్ స్టడీ లాగా మనం చేస్తే దాని నుంచి మనకు ఒక ఒక ప్రణాళిక వస్తుంది, దాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. మా దగ్గర మేడము ఏం పెట్టింది, ట్రైబల్ ఆర్ట్స్ పెట్టింది కదా మీరు ఆ రోజు, ట్రైబల్ ట్రైబల్ సంబంధించిన బొమ్మలు అవి తయారు చేయడం, కానీ వాటికి మార్కెటింగ్ లేదు. మేము ఎక్కడెక్కడో పోయి కొనుక్కుంటున్నాము, అరే మన దగ్గర ఇవి తయారవుతున్నాయి అంటే మన మన మాకే తెలియదు, అవగాహన లేక చాలా మంది. కాబట్టి మార్కెటింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. చాలా చోట్ల తయారు చేస్తున్నారు, ఇళ్ళల్లో పెట్టుకుంటున్నారు. మార్కెటింగ్ లేకుంటే కూడా వాళ్ళకు వేస్టే కదా, మీరు ఇచ్చిన అంటే బ్యాంకర్స్ ఇచ్చినది మళ్ళీ కట్టలేరు, లేదా వాళ్ళ టైం పోతుంది, ఇన్కమ్ రాక, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి సీఎం గారు కూడా ప్రత్యేకంగా మార్కెట్ సౌకర్యం కల్పించాలనేదే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తా ఉన్నాం. మీరందరూ కూడా ఈరోజు మహిళలకు ప్రథమ అంటే ప్రయారిటీ ఇవ్వడంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం బ్యాంకు మెట్లు ఎక్కాలంటే చాలా కూడా కష్టమైతుంటది అప్పుడప్పుడు, ఇప్పటికి కూడా. ఇప్పుడు చెప్పిన దాంట్లో ఎక్కువ వెనుకబడి ఉన్నటువంటిది ఎవరు చెప్పారు సార్, మీకు చెప్పారు, బ్యాక్వర్డ్ ఏరియాలలో మనం కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పిన దాంట్లో ముఖ్యంగా ట్రైబల్ ఏరియాలో వచ్చినాయి ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, భూపాలపల్లి, ఆసిఫాబాద్, ఆదిలాబాద్. ఆదిలాబాద్ భూపాలపల్లి కూడా గోదావరిని ఆనుకున్నంత ట్రైబల్ ఏరియా, బ్యాక్వర్డ్ ఏరియా. కొంత ముందుకొస్తే బొగ్గు అవన్నీ. ఎస్, మా ఏరియాలలో అన్ని వనరులు ఉన్నాయి, కానీ దాని యొక్క వినియోగము లోకల్ పీపుల్కు లేక అది పేదరికం అనేది. గోదావరి బెల్ట్ అంటే అవేర్నెస్ తక్కువ ఉంటుంది, ఇన్కమ్ సోర్స్ తక్కువ ఉంటుంది, వనరుల వినియోగం మాకు మాకు తక్కువ ఉంటుంది. బయటికి బొగ్గు పోవచ్చు, బయటికి నీళ్ళు రావచ్చు, బయటికి ఐరన్ ఓర్ రావచ్చు, బయటికి ఎన్నో వస్తాయి. కానీ దాని మూలంగా లోకల్ పీపుల్కి ఎంత లాభం అవుతుంది, లోకల్ పర్సన్ ఫ్యామిలీస్కి అనేది చూసినప్పుడు చాలా తక్కువ. మీరు ఐడెంటిఫై చేసినా కూడా దాదాపుగా అది ట్రైబల్ ఏరియానే. కాబట్టి ఆదిలాబాద్ జిల్లాకు కూడా యాజ్ ఏ ఇన్ఛార్జ్ మినిస్టర్గా నేనున్నా, తప్పకుండా మీ యొక్క అవసరం మాకు చాలా ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అంటే ఇట్లా ఎందుకు అనేది ఒకసారి ఆ కారణాలు కూడా వెతుక్కోవాలి. మీరు ఐడెంటిఫై చేసి దానికి కారణం ఏంటంటే మన వాళ్ళు బయటికి రావడం తక్కువ, వచ్చినా కూడా మిగతా వాళ్ళతో అంటే మహిళలు ఇప్పుడిప్పుడే బయటకు వచ్చారు, దాంట్లో ఇంకా ఫారెస్ట్ ఏరియాలు ఇంకా వెనుకబడి ఉంటారు. కాబట్టి వాళ్ళ దగ్గరికే మనం వెళ్ళాలి. మన వాళ్ళు చాలా మంది నా కాన్సెప్ట్ ఎప్పుడు వేరే ఉంటుంది, వాళ్ళు బయటకు రావాలి, వాళ్ళు బయటకు రావాలి, వాళ్ళు రావాలంటే ఫస్ట్ మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళకు అవేర్నెస్ ఇవ్వాలి, వాళ్ళతో క్లోజ్గా ఉండాలి. వా ఎవరైతే బ్యాక్వర్డ్ ఉండి బయటికి రాకుండా భయం భయంగా ఉండి ఉంటారో వాళ్ళల్లో ఒక ఫ్రీడమ్ తీసుకంటే ఫ్రీనెస్ తీసుకురావాలి. గ్రూపులలో ఉండేదంతా దాదాపుగా పేదవాళ్ళు, గ్రామీణ ప్రాంతం మహిళలే ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని ప్రోత్సహిస్తే క్రమశిక్షణతో కట్టుకుంటారు, క్రమశిక్షణతో వారు ఎదుగుతారు, వారి జీవితం ఇంకో వందల మందికి స్ఫూర్తిదాయకం ఉంటుంది. వారు ఇచ్చినటువంటి ఈ యొక్క వ్యాపార రంగం ద్వారా ఇదే పిల్లలు చాలా మందికి మరి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా దొరుకుతాయి. కాబట్టి ఇది ఒక మంచి ప్రోగ్రామ్ గా మేము భావిస్తూ మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you, thank you very much.